నిన్న మా ఫ్రెండు భీమ్గల్కెంచి భీమ్గల్ సుదర్శన్ టాకీస్ పక్క వైన్స్లకెంచి బాటలు తీసుకొచ్చిండు. ఈ బాటలు నిన్న తీసుకొస్తే నిన్న మండే అని తాగలేము. ఈరోజు ఏడుగురం కలిసి పెగ్గు పోసుకున్నాము. పెగ్గు పోసే వరకు అంతా ఇట్లా కొట్టింది. దీన్ని ఇట్లా పెట్టి చూసే వరకు దీంట్లో అంతా కచ్చరా ఉంది. దీంట్లో మొత్తం కచ్చరా ఉంది, బ్లాక్ అండ్ వైట్. నిన్న తీసుకొచ్చుకున్నాం చూడు. ఇది చిన్న పైసలు కాదు, 2000 మాల్ ఇది ఒక్క బాటలు.
భీమ్గల్ మండల్ ముచ్కూర్. నేను అదిగా నాకు ఒక డ్రింక్ అడక్ట్ ఉంది. నేను తాగే బ్రాండ్ బ్లాక్ అండ్ వైట్ లేదా సపోజ్ 100 పేపర్ బ్లెండర్స్ ప్రైడ్. నేను పలానా ముచ్కూర్ వైన్స్ సుదర్శన్ టాకీస్ పక్కకు, ఈ వైన్స్ పేరు రాజారాజేశ్వరి వైన్స్. గత నిన్న రోజు 7 బాటలు మా ఫ్రెండ్ తీసుకొచ్చాడు. అందులోకెళ్ళి 2 బాటళ్ళు మాకు స్పాన్సర్ చేసి, అంటే మా ఫ్రెండ్ నాకు 2 బాటళ్ళు తీసుకురమ్మని చెప్పేసి ఇచ్చాడు. ఆ 2 బాటల్లో ఫంగస్ వచ్చేసి యాజ్ ఎ వీడియో కూడా పలానా ఇది స్పాన్సర్ ఓనర్ ఓల్ ఎవరు అని చెప్పేసి అని వాళ్ళకి పంపించినాం. పంపించిన తర్వాత కూడా ఎలాంటి రియాక్ట్ లేదు, ఎలాంటి రియాక్ట్ లేదు. ఫంగస్ వచ్చిన బీర్ను తీసుకొచ్చి ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి పోయినాం. వాళ్ళు ఏంటంటే వాళ్ళు కహానీ చెప్పుకుంటా వాళ్ళు మేము మీరు బాటలు ఇవ్వండి, మేము చట్టరీత్యా తీసుకుంటామని చెప్పాను. ఈ వైన్స్కి వచ్చేసి ఇచ్చే వరకల్లా వైన్స్ వాళ్ళు ఏమంటారు, మేము అన్న ఈ బాటలు అమ్మలేదు అని చెప్తారు. ఈవెన్ వాళ్ళ ఓనర్కి బార్ కోడ్తో సహా బాటలు పంపిస్తారు. మేము ఊరికే తాగుతలేము, డబ్బులు ఇచ్చి తాగుతున్నాం. మేము ఎంత 2050 రూపీస్ పర్ బాటల్, అదే ఎక్స్పెన్సివ్ బాటలు. మేము మా మైఫిల్ కోసం కూడా మేము తాగితే వాళ్ళు ఈ కల్తీ మద్యంని తీసుకుంటా ప్రజల్ని ఎంతవరకు నష్టం చేస్తారు? వీళ్ళు వెనుక ఎవరు అండా ఉన్నది, ఏ నాయకుడు అండా ఉన్నది? వీళ్ళు ఇంత విచ్చలవిడిగా ఒక కస్టమర్ వచ్చి యాజ్ ఏ వైన్ షాప్ కాడ అల్లరి చేస్తే కూడా వాళ్ళు ఎలాంటి రియాక్ట్ లేకుండా అంటే ఇది ఈ ప్రజాస్వామ్యం కాదు, ఇది ఏది కాదు. అంటే ఇది అంటే విచ్చలవిడిగా రాజ్యం నడుస్తుంది.
పొద్దున ప్రాబ్లం అయితే ఎట్లా?
అంటే ఒక మందు విషయంలో నేను ఇంత ఇండైరెక్టెడ్గా వచ్చిన అంటే నేను యాజ్ ఎ కామన్ 20 ఎకరాల పొలం చేస్తాను. నేను నాటే చిల్లర ఫార్మర్ కాదు, 20 ఎకరాల వ్యవసాయం చేస్తా as a good family, as a good responsibility. ఎందుకు ఇంత చిల్లర మద్యం చేసి ప్రజల ప్రాణాల కోసం ముప్పు చేస్తారు?
ఆరోగ్యం ఖరాబ్ అయితే, ఆరోగ్యం ఖరాబ్ అయితే.
అంటే ఇది ఎవరిని ఉద్దేశించి ఇదంతా ఈ గవర్నమెంట్ నడిపిస్తుంది, ఎవరి కోసం ఇది అనేది నా ఆవేదన. ఇది ఈవెన్ ఈ రాజరాజేశ్వరి వైన్స్కు ఎన్ని టెండర్లు ఉన్నాయో అన్ని రిజెక్ట్ చేసేదాకా నేను ఈవెన్ నేను ఒక ఉద్యమం స్టార్ట్ చేస్తాను.
మీరు ఏ రోజు తీసుకుపోయినారు?
2 days back.
2 days back.
2 days back 7 బాటలు తీసుకొని పోతే అందులో 2 ఫంగస్ ఉన్నాయి. అది ఇమీడియట్లీ వాళ్ళ ఓనర్ కూడా వీడియోలు పంపించడం జరిగింది, వీడియో మాట్లాడడం జరిగింది. మరి ఆయనకు అండదండలు ఏమున్నాయి? ఆయనకు అండదండలు ఏమున్నాయి?
బాటలు లేదు, బాటలు ఏవి?
వచ్చే అవసరం లేదు. ప్రజల ప్రాణాలతో చెలగాట మాడేది దాకా ఇక్కడ దాకా ఎందుకు వచ్చింది? అధికారులు ఏం చేస్తారు? అధికారుల నిర్లక్ష్యం ఎందుకు? నేను ఇప్పటిదాకా నేను వెల్ సెటిల్ ఉన్న ఫ్యామిలీ ఇక్కడ దాకా వచ్చి నేను ఈ స్టేట్మెంట్ ఇవ్వాలని కారణం ఏంటంటే జస్ట్ అధికారుల నిర్లక్ష్యమా లేకపోతే వైన్స్ల దోపిడా అనేది నేను ఒకటే ఖండిస్తున్నా. ఇది నాకు ఆ చట్టపరంగా నేను ఎలాంటి ఈ అధికారులు లీగల్గా నాకు కేసు వేయకపోతే ఈ వైన్స్ మీద నేను ఎంత దూరమైనా పోతా, ఎంతవరకైనా సాధిస్తాను. ఈ న్యాయం చేయకపోతే మీ రిపోర్టర్లు కూడా అధికారులు కూడా నేను చూసుకుంటా.